ఆషాఢ మాసం ఆఖరి రోజు గురువారం రామన్నపేటలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో అమ్మవారు శాకంబరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు కామేష్, నాగభోగేశ్వర శర్మ, ఆలయ ఈవో శ్రీనివాస్ రామచంద్రరావు అమ్మవారిని వివిధ రకాల పండ్లు, కూరగాయలతో సుందరంగా అలంకరించారు. Kakinada city MLA Vanamadi Kondababu, Kakinada city అధ్యక్షుడు మల్లిపూడి వీరు, మాజీ కార్పొరేటర్ మల్లిపూడి దీపిక, ఆలయ చైర్మన్ లావణ్య, దీపికా భాస్కర్ రావు, నాగేంద్రబాబు తదితరులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు ఇతర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాస్ రామచంద్రరావు, పూజారి కామేశ్లు మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో అలంకరించడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది ఆఖరి ఆషాఢ మాసం రోజున అమ్మవారిని 10 టన్నుల కూరగాయలతో అలంకరించడం జరిగిందన్నారు. దాతలు, భక్తుల సహకారంతో అలంకరణ చేపట్టడం జరిగిందన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఈరోజు ఆషాఢ అమావాస్య మహాపర్వదినం సందర్భంగా కాకినాడ రామారావుపేటలో వేయించేసి ఉన్న అన్నపూర్ణాశ్రమ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో అన్నపూర్ణాదేవికి విశేషంగా కూరగాయలు, పండ్లు మొదలగు పదార్థాలతో అమ్మవారిని శాకాంబరి అలంకారంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు అమ్మవారిని కుంకుమార్చనలు చేస్తూ, అదేవిధంగా స్వామివారికి పంచామృతాభిషేకాలు చేసి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు.
విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నపూర్ణ దేవి అమ్మవారికి ఈరోజు పుష్పాలంకరణ, అమ్మవారికి కాయగూరలతోటి శాకాంబరి అలంకరణ జరిగింది. అది భక్తులు ఇంచుమించు భక్తులు పొద్దున ఉదయం నుంచి కూడా తండోపతండాలుగా వచ్చి ప్రార్థన సుమారు 10 టన్నులు కూరగాయలతోటి అలంకరణ అవి కూడా చేసాం. ఈ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు కూడా, వీరు గారు కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారు. ఓకే.